జాతీయ అధ్యక్షుడైన చంద్రబాబు నాయుడు గారికి, మీ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ జనం చూస్తుంటే ఇదే మన గెలుపు అనిపిస్తుంది. కోవూరు నియోజకవర్గంలో ఇప్పుడే చెప్పినట్టు, ప్రశాంత్ చెప్పినట్టు అవినీతి, అవినీతి తప్పక వేరేది మనం వినలేదు ఇక్కడ. అవినీతి అనేది మనం ఇరాడికేట్ చేయాలా మనము, అటువంటిది లేని పాలన మనం ఇవ్వాలని మేమిద్దరము కూడా ప్రజాసేవ కోసమే వచ్చిన వాళ్ళమే కానీ వేరే ఏదీ లేదు. మేము ప్రత్యక్ష రాజకీయాలకి రావడం కూడా కారణం సేవ చేస్తామని. మీ అందరికి ఒకటే మాట ఇస్తున్నాను, రేపు మన ఎలక్షన్లో ఖచ్చితంగా మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుర్చీలో కూర్చోబెట్టాల్సిందే మన ముఖ్యమంత్రి కుర్చీలో. మీ అందరూ ఆశీస్సులు అవసరం. సార్ చెప్పినట్టు 4 లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానని మాటిచ్చున్నాడు. సో యువతులకు అందరికీ దాదాపు 20 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. మీ అందరినీ కోరుకునే సమయం కూడా తక్కువ ఉంది. మీ అందరినీ కోరుకునేది ప్రశాంత్ని సైకిల్ గుర్తుకేసి మీ ఎమ్మెల్యేగా గెలిపించండి. అట్టే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. నెల్లూరు జిల్లా టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మరియు కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మన సైకిల్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. సైకిల్ గుర్తుకే మన ఓటు.